నమస్తే, welcome to N today news.
ఫలితాల్ని ప్రజలకి అందించాలి అనేటటువంటిది దీని యొక్క ఉద్దేశం. ఈ క్రమంలో మరి కృష్ణా కోఆపరేటివ్ సెంట్రల్ బ్యాంక్ అది ఇప్పటికే మరి చాలా ముందుంది. ఇంకా కూడా ఈ యొక్క కృష్ణా పరిధిలో ఉన్నటువంటి కృష్ణా కోఆపరేటివ్ సెంట్రల్ బ్యాంక్ పరిధిలో ఉన్నటువంటి చర్చించుకుని ఆ రకంగా ఒకళ్ళకొకళ్ళు సహకరించుకుంటూ ఇప్పటికీ కూడా ఇప్పటికీ మీ అందరికీ తెలుసు, పంట రుణాలు ఇస్తున్నాం, long short term long term రుణాలు ఇస్తా ఉన్నాం. అలాగే పిల్లలకి ఎడ్యుకేషన్లకి ఇతర చేతి వృత్తుల వారికి సేవలు చేయాలి అనేటటువంటి ఉద్దేశంతో కొత్త కొత్త ఆలోచనలు, కొత్త కొత్త అనేటటువంటి ఉద్దేశంతో మరి ప్రభుత్వాలు ముందుకు పోతా ఉన్నాయి. కేంద్ర ప్రభుత్వం మొత్తం భారతదేశం ఇదివరకు ఏంటంటే మన ఈ యొక్క రాష్ట్రాల పరిధిలోనే ఇతర ప్రభుత్వం దీని పట్ల ప్రత్యేకమైనటువంటి మరి శ్రద్ధని కనపరుస్తూ భారత
ఈ రోజంతా కూడా కంప్యూటరైజేషన్ అవటం వల్ల ఏ ఒక్క విషయం కూడా ఇబ్బంది లేకుండా ఎప్పటికప్పుడు మరి ఇక్కడ కృష్ణా జిల్లాలో డిసిసిబి ఆఫీస్లో రఘురామ్ గారు కూర్చుంటే అప్కాబ్ ఆఫీస్లో నేను కూర్చుని ఒక రైతు ఎవరైనా పోలవరం ప్యాక్స్ లో ఒక రైతు ఎవరైనా అప్లై చేసుకుంటే మేము అప్కాబ్ ఆఫీస్లో కూర్చుని ఆ సిస్టంలో చూసుకోవచ్చు. అటువంటి వ్యవస్థ అంతా కూడా చంద్రబాబు నాయుడు గారి ఆధ్వర్యంలో ఉన్నటువంటి యొక్క కూటమి ప్రభుత్వం వేళ కూడా అభివృద్ధి చేయటమే కాకుండా మా అప్కాబ్ కానీ డిసిసిబి కానీ మా అందరి యొక్క ఆశయం కానీ రాబోయే రోజులు ఒకటైతే ఇక్కడ హెచ్పిసిఎల్, అక్కడ ఐఓసి మరి సహకారంతో రెండు పెట్రోల్ బంకులు పెట్టడమే కాకుండా ఈ రోజు మా చేత ప్రారంభింపజేసుకోవడం చాలా సంతోషదాయకం అని చెప్పి మీ అందరికి కూడా తెలియజేస్తా ఉన్నాను. ఎందుకంటే అంతా కూడా ఒక నెల క్రితం, రెండు నెలల క్రితం ఈ యొక్క అప్కాబ్లో ఆధ్వర్యంలో డిసిసిబిలు కానీ అలాగే ప్యాక్స్ కానీ అంతా కూడా కంప్యూటరైజేషన్ పూర్తయిపోయింది.
మేము అనుకున్నాం, ఏంటి రోజు అసెంబ్లీకి వచ్చాడు జగన్మోహన్ రెడ్డి గారు, ఈ రోజు ఏదో రైతుల గురించో విద్యార్థుల గురించో, ఎందుకంటే ఆ రోజు పేపర్లో వచ్చింది ఏదో మిర్చి రైతులు కొద్దిగా ఇబ్బంది పడుతున్నారు, లేదా గ్రూప్ టూ ఉద్యోగాల కోసం పరీక్షలు రాసే విద్యార్థులు ఏదో ఇబ్బంది పడుతున్నారని పేపర్లో వచ్చింది. మేమందరం అనుకున్నాము ఆయన గొడవ చేస్తానికి వచ్చాడు, మనందరం కూడా తయారవ్వాలని చెప్పేసి మా పిఎన్ పిలిచి ఏంటి ఆ సమస్య ఏంటో ఒకసారి మాకు పూర్తిగా చెప్పమని చెప్పేసాం. అసలు నలభై ముప్పై ఐదు శాతం ఎన్నో ఓట్లు వేసారంటారు. ఆ ముప్పై ఐదు శాతం ఓట్లు వేసిన కూడా తాకట్టు పెట్టేశారు, వాళ్ళని గాలికి వదిలేశారు. పది మంది ఎమ్మెల్యేలు గెలిచారు, వాళ్ళని గెలిపి మూడు వేలు ఎంత అయింది? ఎనభై ఒక్క వెయ్యి. మూడు వేలు సిలిండర్కి ఇచ్చాం, ఎంతైంది? ఎనభై నాలుగు వేల రూపాయలు. రేపో మాపో ఇరవై వేల రూపాయలు అన్నదాత సుఖీభవకి పోతా ఉన్నాం. ఆగస్టు పదిహేనో తారీఖు నుంచి బస్సు.
కనీసం ఇద్దరన్నా ఉంటారు కుటుంబానికి, ముగ్గురు నలుగురు ఐదుగురు పిల్లలు ఉన్న వాళ్ళు కూడా ఉన్నారు. ఇద్దరు పిల్లలు కూడా ఇచ్చారు, అది పక్కన పెడదాం. యావరేజ్ ఇద్దరు తీసుకుందాం. తల్లికి వందనం ముప్పై వేల రూపాయలు, ముప్పై వేలు ప్లస్ నలభై ఎనిమిది వేలు పెన్షన్ ఎంత అయింది? పల్లికారులు ఎవరు, మత్స్యకారులు ఎవరైతే ఉన్నారో వాళ్ళకి కేవలం పదివేలు ఇచ్చారు వేట నిషేధ సమయంలో. మనం దాన్ని ఇరవై వేలు చేశాం. నాయ బ్రాహ్మణ సోదరులకి గుళ్ళు దేవాలయాలు ఎవరైతే పనిచేస్తారో వాళ్ళకి పన్నెండు వేలు పదిహేను వేలు ఇస్తే మనం పాతిక వేలు చేశాం. అదేవిధంగా చేనేత కార్మికులకి వాళ్ళు ఏదైతే నూనె వాడతారో దాని మీద పూర్తిగా ట్యాక్స్ని తీసేసి వాళ్ళకి ఐదు వందల యూనిట్లు ఫ్రీగా పవర్ లూమ్ అయితే రెండు వందల యూనిట్లు ఫ్రీగా ముందుకెళ్తా ఉంటే ఏ విధంగా ప్రతిపక్షం, ప్రజాస్వామ్యంలో ప్రతిపక్షం కూడా ముఖ్యమే, అధికార పక్షం ముఖ్యమే. నష్టపోయారు అని అసెంబ్లీలో నిలదీసే హక్కు ప్రతిపక్షానికి ఉందని చెప్పేసి మనం చేస్తాం. కానీ ఇప్పుడు ఈరోజు మన నియోజకవర్గంలో చాట్రాయికి వస్తుంటే మీరు చూపించిన ఆహ్వానమే దానికి ప్రతీక అని చెప్పేసి మీ అందరికీ సైనికంగా మనం చేస్తాను. ఈ రోజు ముఖ్యమంత్రి గారు చేసే పరిపాలన పట్ల రాష్ట్ర వ్యాప్తంగా కూడా ప్రజలు ఇదే సంతృప్తితో ఉన్నారు. కొన్ని కష్టాలు ఉన్నాయి, మేము అన్ని తీర్చేసామని చెప్పేసి చెప్పడానికి మేము సిద్ధంగా లేం. రోడ్లు ఇంకా వెయ్యాలి, వేసాం, చాలా దాదాపు ఇరవై వేల కిలోమీటర్లు వేసాం. మన ఉప ముఖ్యమంత్రి గారి నాయకత్వంలో మరి ప్రతి పంచాయతీలో కూడా మరి ఇది చేసి గ్రామ సభలు నిర్వహించి నాలుగు వేల ఐదు వందల కోట్ల రూపాయలతో సిమెంట్ రోడ్లు వేసాం. మన నియోజకవర్గంలో దాదాపు పది కోట్ల రూపాయలతో, ఇరవై ఐదు కోట్ల రూపాయలతో పార్థసారథి ఏమిటి, లేకపోతే ఇంకొకళ్ళు ఏమిటి, చంద్రబాబు నాయుడు గారు ఏమిటి, లేదా ఆంజనేయులు గారు ఏమిటి, జగన్మోహన్ రెడ్డి గారు ఏమిటి అనే విషయాన్ని క్షుణ్ణంగా ఎక్స్రేలో మనం వెళ్తే ఎక్స్రే తీస్తారు చూసారా, బాడీ పేగులు లెక్క పెడతారు, అట్లా లెక్క పెట్టేవాళ్ళు తెలుగు ప్రజలు అని చెప్పేసి ఈ సందర్భంగా మనం చేస్తానన్నాం. మీకు దమ్ముంటే ప్రజల కోసం పోరాడండి, అంతేగాని మీరేదో మీ ఉడత దీనికి తాటాకు చెప్పులకి భయపడే పరిస్థితి లేదని చెప్పేసి ఈ సందర్భంగా మనం చేస్తాను. మా కార్యకర్తలు ఈ రోజు ఎన్నికి పెట్టినా కూడా మీకు ఏదైనా మిగిలిపోయిన తుప్పు ఉంటే ఆ తుప్పును వదిలిస్తానికి తెలుగుదేశం పార్టీ కార్యకర్తలు అందరూ కూడా సిద్ధంగా ఉన్నారని చెప్పేసి నేను మనం చేస్తూ, మరి ఈరోజు చాలా ఇంపార్టెంట్ పనులున్నా కూడా వాటిని పక్కన పెట్టుకున్నందుకు మీ అందరికీ కూడా, మీ ఇద్దరికి కూడా చేతులెత్తి నమస్కరిస్తూ, మరి ఈ కార్యక్రమాన్ని బ్రహ్మాండంగా విజయవంతం చేసిన చాట్రాయి సోదర సోదరిమణులకి, కూటమి నాయకులకి, జనసేన నాయకులకి, బీజేపీ నాయకులకి, టీడీపీ నాయకులకి, మన అభిమానులందరికీ కూడా చేతులెత్తి నమస్కరిస్తూ సెలవు తీసుకుంటాం.
వంద శాతం పూర్తి చేసిన.